తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ముందు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్న రెండు వేల ఇరవై మూడులో దుద్దిళ్ళ శ్రీధర్ బాబు నేతృత్వంలోనే ఏనే కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ ఆధ్వర్యంలో బీసీలకి ఆ రోజు వాళ్ళ దగ్గర లెక్కలేం లేలే కానీ వేగ్గా అన్నారు. ముప్పై నాలుగు కాబట్టి నలభై రెండు అనేసరి లేదు కొద్దిగా ఎక్కువ ఇచ్చినట్టుగా. అయితే నలభై నాలుగు అనేది మురళీధరరావు కమిషన్ చెప్పింది. నల యాభై ఆరు శాతం అరవై శాతం బీసీలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు నలభై ఆరు ఇవ్వండి రీజనబుల్గా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్మెంట్స్గా మార్జిన్లో ఇతర వర్గాలకి అట్టడుగు వర్గాలకి ఏమైనా చేసినట్టుగా ఉంటుంది, ఆ వ్యవస్థలో అనేక లోపాలు ఉన్నాయి కాబట్టి నలభై నాలుగు ఇవ్వండి, వాళ్ళు యాభై ఆరు ఉన్నారు, ఆ మధ్యది ఏమైనా ఉపయోగం జరుగుతుంది అనేది ఉద్దేశంగా ఉన్నది. బీసీ డిక్లరేషన్ అమలు చేయాలని చెప్పేసి దాన్ని ఇది చేశారు. కర్ణాటక ప్రస్తుత ముఖ్యమంత్రి సిద్దిరామయ్య, అదేవిధంగా తెలంగాణ బీసీ నాయకులు వీళ్ళందరూ కలిసి రే ప్రస్తుత ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ఆ బీసీ డిక్లరేషన్ రిలీజ్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. దీన్నే కామారెడ్డి డిక్లరేషన్గా నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ ఎజెండాగా మన ముందుకు వచ్చింది. కేవలం నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్కే అంగలు చేస్తూ ఉన్నారు, సొల్లు గారుస్తూ ఉన్నారు, ఎగసాస పడతా ఉన్నారు, ఐసీయూలో పోతున్నారు, అంత టెన్షన్ పడుతూ ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. సో అయితే నిజంగా బీసీలకు ఒక నలభై రెండు శాతం రిజర్వేషన్స్తోనే ఖచ్చితంగా వీళ్ళ సమస్యలు శాశ్వత పరిష్కారం అవుతాయంటే ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్స్తోనే శాశ్వత పరిష్కారం కావు. కామారెడ్డి డిక్లరేషన్లో కూడా కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్లే ఎజెండా లేదు. నలభై రెండు శాతం రిజర్వేషన్స్తో పాటుగా ఇంకా అదనంగా అనేక అంశాలు బీసీ సప్లాను, అదేవిధంగా బీసీ సప్లాన్ నిధుల్ని అందరికీ ఖర్చు చేయాలనేది, ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి దాని యొక్క ఉద్దేశంగా మనకు కనపడదు. అయితే తెలంగాణ సకల కుల జనగణన తొంభై ఏడు శాతం చేశామన్నారు. ఇంకా పద్నాలుగు నుంచి పదహారు లక్షల జనాభా లెక్కే లేదనేది వాళ్ళే చెప్పారు. ఇందులో ఆ ఉన్న తొంభై ఏడులోనే యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం బీసీలు ఉన్నారు. ఆ మిగిలిన మూడు శాతం కూడా బీసీలు అనేది, అంటే అరవై శాతం బీసీలు ఉన్నారనేది. ఎందుకంటే అప్పర్ క్యాస్ట్లో ఉంది తక్కువ కాబట్టి వాళ్ళు రిజర్వేషన్ ఆడిపోద్దని చెప్పేసి రెండు పర్సెంట్ చెప్పుకుంటున్నారు చెప్పుకున్నారనేది బీసీ సంఘాలకు సంబంధించినటువంటి చర్చ నడుస్తూ ఉంది. సో ఆ విధంగా బీసీలకు సంబంధించి ఉన్నదనేది తెలియజేసుకుంటూ, సో ఇదే బ్రహ్మ పదార్థం కాదు, ఆ విధంగా ఉన్నదని తెలియజేస్తూ ఉన్నాను. ఇక నలభై రెండు శాతం రిజర్వేషన్లని ఆరు నెలల్లో మేము అమలు చేస్తామని చెప్పేసి ఒక సకల కుల జనగణన ఒక్క తప్ప ఇంకెంత మటుకేం చేయలేదు. ఇరవై నాలుగు నెలలు అంటే రెండు సంవత్సరాలు అవుతా ఉంది. మూడో సంవత్సరంలో ఎంటర్ the dragon ఆర్డినెన్స్లు, చట్టాలు, జీవోలు, సవరణలతో కాలయాపన చేస్తున్నాయి. చిత్తశుద్ధి లేదనేది మనకు అర్థమవుతుంది. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి రాజకీయాలు డ్రామా ఆడుతున్నారని సగం బీసీ సమాజం అనుకుంటుంది. తొమ్మిదో షెడ్యూళ్ళు పెట్టాలంటే మరి శీతాకాల సమావేశాల్లో, వర్షాకాల సమావేశాల్లో పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు అయినా పెట్టాలా, కానీ పెట్టలేదు. మరి ముఖ్యమ ప్రధానమంత్రిని కలవాలా, మరి రాజకీయ ఇబ్బందులు వీళ్ళకి ఏదో ఉన్నాయి. రాష్ట్రం ముఖ్యమా, రాజకీయాలు ఎక్కువ వీళ్ళకి? ఎవరైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, బట్టే ముఖ్యమంత్రి కానివ్వండి, శ్రీనివాస్ రెడ్డి ముఖ్యమంత్రి కానివ్వండి, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి కానివ్వండి, లేకపోతే కూనంనేని సాంబశివరావు ముఖ్యమంత్రి కానివ్వండి, జాన్ వెస్లీ ముఖ్యమంత్రి కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, బీజేపీకి సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడు ఆయనే కానివ్వండి, లేకపోతే కిషన్ రెడ్డి, బండి సంజయ్ వాళ్ళు ముఖ్యమంత్రి కానివ్వండి, ఎవరు ముఖ్యమంత్రి అయినా కూడా రాష్ట్ర ప్రయోజనాలు చాలా ప్రధానమైనవి మీ రాజకీయాల కంటే. సో అందుకోసం బీసీలకు రావాల్సినటువంటి వాటి ఢిల్లీలో పోవటం, ధర్నా చేయటం, ప్రధానమంత్రి అపాయింట్మెంట్ తీసుకోవాలి కదా, లెటర్లో వేయటం ఏంది? అదేమన్నా రేవంత్ రెడ్డి గారిది కాంగ్రెస్ ప్రభుత్వానికి అంతర్గత విషయాల్లో మీరు వాళ్ళ చుట్టరెక్కాల. అప్పుడు మండల కమిషన్ అప్పుడంతే అప్పుడు మీరు అందరు కలిసి తలా ఒక వేసి కత్తిపోటు వేశారు. మళ్ళీ ఐసీయూలో పెట్టి బీసీ సమాజాన్ని గ్లూకోజులు పెట్టి ఆపరేషన్లు చేసి కుట్లేసి మళ్ళీ నడిపించి ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఇక్కడికి వచ్చింది. మళ్ళీ ఇక్కడ రాజకీయ డ్రామాలే ఉన్నాయి. వాళ్ళేమో ప్రధానమంత్రి నేతృత్వంలో క్యాబినెట్లో పెట్టి తొమ్మిదో షెడ్యూల్లో వాళ్ళు పెట్టరు. మళ్ళీ బీసీ రిజర్వేషన్లు, ముస్లిం ముస్లిం హిందూ బీసీలు, ముస్లిం బీసీలు అని కథలు చెబుతున్నారు. అట్లా చూసి గుజరాత్ సమాజంలో బీసీలకి ఇవ్వటం లేదా? మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ముస్లిం బీసీలకి ఇస్తున్నారు కదా, మరి తెలంగాణలోని ఎలిగేషన్ ఏంది, రాజకీయాలు చేస్తామన్నారు, అది కరెక్ట్ కాదు కదా. సో అందుకోసం ఖచ్చితంగా అటు ప్రధానమంత్రి నేతృత్వంలో తెలంగాణలో పదిహేడు ఎంపీ సీట్లు ఉంటే ఒక ఎంఐఎం ఒక వాళ్ళు కూడా మద్దతు ఇస్తున్నారు బీసీలకి. బీజేపీ వాళ్ళకి ఎనిమిది మంది, కాంగ్రెస్ వాళ్ళకి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, పదిహేడు ఎంఐఎం ఒకళ్ళు అనుకోండి. మీకు వాళ్ళకి సమమైనటువంటి ప్రాధాన్యత ఉంది, అది తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. దాన్ని ఆపుదాం అనుకుంటే అరిచేతిని అడ్డుపెట్టి బీసీ ఉద్యమాన్ని ఆపలేరు అనేది మీకు కూడా తెలుసు. సో ఇందులో ప్రధానంగా సంప్రదింపుల ద్వారా కంప్లీట్ చేయాలి. కులగణన ఒక్కటే పూర్తి చేసి చేతులు దులుపుకుంటే కాదు, బీసీలకి అన్ని రంగాల్లో వారంటీ రావాలి. సంపూర్ణ వైఫల్యం చెందినట్టుగా అర్థమవుతా ఉంది. సో రివర్స్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు వీళ్ళంతా. సో బీసీ డిక్లరేషన్లో సప్లాను ప్రధానంగా కనపడతా ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు, బీసీ భవనాలు, కుల వృత్తులకు ఫెడరేషన్ల ఏర్పాట్లు, వంద శాతం ఫీజు రియంబర్స్మెంట్, యువతకు పది పది లక్షలు వడ్డీ లేని రుణాలు, ఇలా మొదటి స్థానిక సంస్థల రిజర్వేషన్ మాత్రమే కాకుండా నలభై తొమ్మిది ఎలాంటి రాజ్యాంగ అడ్డంకులు లేనటువంటి ఇదంటే తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలి. మీరు ఇచ్చిన యాభైలో ఇంకా నలభై తొమ్మిది అంశాలు ఇప్పుడు చెప్పినటువంటి అన్ని ఫెడరేషన్లు వేయటం, కమిటీలు వేయటం, నామినేషన్ పోస్టులకు సంబంధించి, నామినేటెడ్ పోస్టులకు సంబంధించి రూపాయి ఖర్చు ఏముంది. ఇంకొక వైపు కాంగ్రెస్ ప్రభుత్వం రెడ్డి వాళ్ళని నింపుకుంటూ వస్తుంది, బీసీల మీద ముసలికన్నీరు గారుస్తుంది, సౌత్ తల్లి ప్రేమ చూపిస్తూ ఉంది. అంతకుమించి ఏమన్నా ఉన్నదా? వరుస పెట్టి మీరు ఒకసారి ఆర్టీఐ కింద లెటర్ పెట్టండి. నేను చెప్పే మాటలు ఏమన్నా ఇది అనిపిస్తే మీరు ఆర్టీఐ కింద లెటర్ పెట్టండి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు సంబంధించి. ఏ నామినేటెడ్ పోస్టులు ఏ సామాజిక వర్గానికి ఒక ఎక్కువ ఇచ్చారనేది తెలియదా? రెడ్డి జాగృతి పేరుతోని వీళ్ళే బీసీల రిజర్వేషన్ అడ్డుకునే ప్రయత్నం చేస్తారు, ఆ విధంగా నష్టం చేసే ప్రయత్నం చేస్తారు.
బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా రెడ్డి సామాజిక వర్గం ఎంత ఉంది, వాళ్ళ మూడు శాతం దానికి ఒక నాలుగు ఎమ్మెల్యేలు పోతాయి. కానీ ఎంత ఎంత పో తీసుకుంటున్నారు వాళ్ళు? ఇలా ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలు తీసుకుంటా ఉన్నారు. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వచ్చినప్పుడు వాళ్ళ వాటా వాళ్ళు తీసుకుంటున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. రాజ్యాంగం ప్రకారం ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వాళ్ళ వాటా వాళ్ళకి వెళ్తూ ఉంది. మరి ఇక ఉన్నటువంటి జనరల్ సీట్లకు సంబంధించి బీసీల వాటాని అప్పలంగా దొబ్బకపోతా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దీంట్లో ప్రధానమైనటువంటి భాగస్వామి రెడ్డి జాగృతి బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటా ఉంది. బీసీ రిజర్వేషన్లో దాని చుట్టే ఏదైతే ఉందో గానుగెద్దు తిప్పినట్టుగా బీసీలను తిప్పుతూ ఉన్నారు. కానీ అసలు ఈ పార్లమెంటు తొమ్మిదో షెడ్యూల్ సంబంధం లేకుండా బీసీ సప్లాన్ కానీ, బీసీలకి నామినేటెడ్ పోస్టులు కానీ, బీసీలకి ఏదైతే ఉన్నదో ఫెడరేషన్లు కానీ, కార్పొరేషన్లు కానీ, వాటి పదవులు నామినే రిక్రూట్మెంట్ చేయడం కానీ, బడ్జెట్ అలాట్మెంట్స్ కానీ, బీసీ యువతకి స్వయం ఉపాధి లోన్లు కానీ, ఇంకా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ, బీసీ ఎస్సీ ఎస్టీ sub plan లాగా బీసీలకు కూడా సప్లాన్ పెట్టి బీసీ విధి విధానాలు ఎస్సీ ఎస్టీ సప్లాన్లు ఎస్సీ జనాభాకి సంబంధించి ఎట్లయితే అలాట్మెంట్స్ చేస్తూ ఉన్నారో బీసీ సప్లాన్ పెట్టి బీసీలకు కూడా ఆ విధంగా అలాట్మెంట్ చేయాల్సిన అవసరం ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడ ప్రధానంగా మళ్ళీ హిందూ హిందూ ముస్లిం బీసీలు, హిందూ బీసీలు అనేటువంటిది ఒకటి తీసుకొస్తూ ఉన్నారు. మరి మీరు మీ రాష్ట్రాల అధికారంలో ఉన్న చాట మరి ముస్లిం బీసీలకి రిజర్వేషన్స్ ఇస్తున్నారు కదా, ముస్లిం బీసీలు ముస్లిం ఓసీలట. సో మరి వాళ్ళు ముస్లిం ఓసీలు ఒక టూ త్రీ పర్సెంట్ ఉన్నారు, వాళ్ళు లేకపోతే మీరు అసలు టెన్ పర్సెంట్ కూడా లేరు కదా. పెట్టుకొని పది శాతం ఉండి మళ్ళీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పేరుతోని పదికి పది దుబ్బకపోతూ ఉన్నారు వాళ్ళని అడ్డం పెట్టుకొని. మరి బీసీలు యాభై ఆరు శాతం ఉన్నారు, ముస్లిం బీసీలు పది శాతం, హిందూ బీసీలు నలభై ఆరు శాతం, యాభై ఆరు శాతం, యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉన్నారు. సో అందుకోసం ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, దేశంలో రాష్ట్రంలో పేదలు ఉన్న చోట ఖచ్చితంగా అభివృద్ధి చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మీ రాజకీయాలు ఎజెండాలు చేసుకోవాల్సినప్పుడు రాజకీయాలు చేసుకోండి, మీ ఎజెండాలు మీరు మేనిఫెస్టోలు పెట్టుకోండి, ప్రజల్లోకి వెళ్ళి ప్రజా తీర్పు కోరుకోండి. కానీ మా నోటికాడ కూడిన అది చూపించి ఇది చూపించి ఇంకా రిజర్వేషన్లు అందకుండా, ఇంకా స్వతంత్ర ఫలాలు అందకుండా ఆ రెడ్డి జాగృతికో లేకపోతే ఓసీ వర్గాలకో కొద్దిమంది కుటుంబాలకో కొన్ని ఐదో పదో ఇరవై కులాలకో ఈ రాష్ట్రాన్ని అప్పగించడం సంవత్సరాల తరబడి స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళైనా ఇదే కథ అంటే ఇంకా పంతొమ్మిది వందల డెబ్బై రాజకీయాలు, ఇంకా పంతొమ్మిది వందల ఎనభై రాజకీయాలు, ఇంకా పంతొమ్మిది వందల యాభై భూస్వామ్య రాజకీయాలు చేస్తామంటే చెల్లదు. అరిచేతిని అడ్డుపెట్టి బీసీ ఉద్యమాన్ని ఆపుదామనేది మీ కల తప్ప మరొకటి కాదని తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, సో బీసీలకు సంబంధించి ఇప్పటికే చెప్పినట్టుగా గాను ఎద్దు తిప్పినట్టుగా నలభై రెండు శాతం రిజర్వేషన్ చుట్టూ తిప్పుతా ఉన్నారు. తెలంగాణలో కాంగ్రెస్కి నిజంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టులన్నీ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్తో నింపమని చెప్పేసి ఈ సందర్భంగా బహిరంగ సవాలు విసురుతా ఉన్నాం. తెలంగాణ కాంగ్రెస్కి, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ సందర్భంగా సవాలు విసురుతా ఉన్నాం. మీకు నిజంగా దమ్ముంటే తొమ్మిదో షెడ్యూల్ అది నెలకు కానీ సంవత్సరానికి కానీ ఇంకా పదేళ్ళకి కానీ వందేళ్ళకి కానీ అయితే అది మీరు ఆపినా ఆగదు.
ఇప్పుడు ఆ రూపాయి ఖర్చు లేకుండా నామినేటెడ్ పోస్టులు రిక్రూట్ చేయొచ్చు కదా, ఎందుకు మీరు రిక్రూట్ చేయట్లేదని అడుగుతా ఉన్నాం. మరి అన్నీ ఒక సామాజిక వర్గానికి ఎందుకు రిక్రూట్ చేస్తూ ఉన్నారు? మరి బీసీలు అంటే మరి బీసీలకు సంబంధించి మీ చవితి తల్లి ప్రేమ ముసలి కన్నీరు ఎందుకు గారుస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఆ విధంగా బీసీలు అలాట్మెంట్ చేయకుండా మీరు గత ప్రభుత్వాల్లాగానే గత పాలకుల్లాగానే వ్యవహరిస్తే ఖచ్చితంగా మీరు కూడా ఎక్కడికి పోతారు అక్కడ పోతారు. మీరు కోలుకోవడమే చాలా కాలం పట్టింది రావడానికి, మళ్ళీ అడ్రస్ ఉండరు మళ్ళీ కనుక పోతే. సో చూసుకోండి. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Lakshya organisation. Thank you, thank you and all.